నీతో దేవుని చిన్నమాట. ప్రియ శ్రోతలందరికీ యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము కీర్తన గ్రంథం డెబ్బై ఏడు ఒకటి. నేను ఎలుగెత్తి దేవునికి మొర్రపెట్టుదును, ఆయనకు మనవి చేయుదును. దేవుడు నాకు చెవియొగ్గు వరకు నేను ఎలుగెత్తి ఆయనకు మనవి చేయుదును. ప్రభునందు ప్రియులారా, నేను ఎలుగెత్తి దేవునికి మొర్రపెట్టుదును అని ఇక్కడ ఆశా భక్తుడు పాడుతూ ఉన్నాడు. మహా కష్టంలో ఉండి దేవునికి మొర్రపెట్టిన వ్యక్తికి దేవుడు జవాబిచ్చిన ఆ రుజువు ఏమీ కనిపించడం లేదు. కానీ నమ్మకమైన విశ్వాసులు కొన్నిసార్లు ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొంటారు. ఒకవేళ వారికి అదే అనుభవం అయితే ఈ కీర్తనకారుడు చేసినట్టే వారు కూడా గతంలో దేవుడు చేసిన ప్రేమ కార్యాలను జ్ఞాపకం చేసుకుంటూ రేయింబవలు ఎడతెగక దేవునికి మొరపెట్టాలి. కార్యం జరిగేంత వరకు మొరపెట్టవలసిన వారమై ఉన్నాం. అంతేగాని గట్టిగా ఏదో మొరపెడితే దేవుడు వింటాడు అనేది కాదు. కానీ ప్రభు కార్యాలు చేసేంతవరకు మనందరం మొరపెట్టువారిగా ఉండాలి. దేవుడు తన కుమారుని అనగా యేసుని లోని సంపూర్ణ ప్రత్యక్షత తన సొంత కుమారుని మనకు అనుగ్రహించడానికి వెనుతీయక మనందరి కొరకు ఆయన్ను అప్పగించిన వాడు. ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు యేసుక్రీస్తు ద్వారా అనుగ్రహింపడు అన్న అభయం మళ్ళీ మనకి ఇచ్చాడు. కాబట్టి దేవుడు ప్రార్థనలకు జవాబిచ్చేవాడు. తగిన సమయంలో ఆయన జవాబిచ్చి ఆయన నిన్ను నన్ను మనలను ఆశీర్వదించువాడై ఉన్నాడు. May God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించును గాక. ఈ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆమెన్. హల్లెలూయా.